ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో వచ్చే అర్జీలను తక్షణమే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని కాకినాడ నగరపాలక సంస్థ ఇన్‌చార్జ్ కమీషనర్ కె.టి. సుధాకర్ సంబంధిత శాఖ అధికారులను ఆదేశించారు. ప్రతి సోమవారం శారదమ్మ గుడి సమీపంలోని కార్పొరేషన్ కార్యాలయ సమావేశపు హాల్లో నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ఈ సోమవారం కూడా యథావిధిగా కొనసాగింది. ఈ సందర్భంగా ఇన్‌చార్జ్ కమీషనర్ కె.టి. సుధాకర్ స్వయంగా అర్జీదారుల నుండి పలు ఫిర్యాదులను స్వీకరించారు. Town planning, public health, engineering వంటి విభాగాలకు సంబంధించిన సమస్యలపై ప్రజలు అర్జీలను కమిషనర్కు అందజేశారు. ఆయా విభాగాధిపతులకు అర్జీలను కమిషనర్ పంపించి వాటిని తక్షణమే పరిష్కరించాలంటూ ఆయన సూచించారు. ఈ సందర్భంగా ఇన్‌చార్జ్ కమీషనర్ సుధాకర్ మాట్లాడుతూ, ప్రతి సోమవారం జరిగే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో అందిన అర్జీలను సత్వరమే పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. అంతకు ముందు నిర్వహించిన డయల్ your commissioner కార్యక్రమంలో మొత్తం ఏడు మంది ప్రజలు ఫోన్ ద్వారా తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో deputy commissioner K Srinivas, S E P Venkatrao, health officer doctor Prithvi Charan, D C P Krishnarao, T P R O Shailaja, manager Sitaram తదితరులు పాల్గొన్నారు.
లేదు అని చెప్పి చెప్పాను.
అవును.
అందుకే నా కోర్టు ఆర్డర్ తెమ్మన్నారు.
కోర్టు ఆర్డర్ లేదు కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఉమ్. లేదనే చెప్తాం.
ఉమ్.
కోర్టు ఆర్డర్ ఇంకా రాలేదని చెప్తాను.